ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1994 date of birth, 5'9" height, BTech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 31 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 5'7" height, BTech bits పిలానీలో చేశారు. జావా డెవలపర్గా జాబ్ చేస్తున్నాడు. 13 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, 1994 date of birth, 5'8" height, MTech complete అయింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 18 ఎంటెక్ కంప్లీట్ అయింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 18 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, 1991 date of birth, 5'6" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 20 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు.